గణతంత్ర వేడుకలకు ఖిల్లా ముస్తాబైంది. ఖిల్లాలో రంగురంగుల అందమైన కాంతుల లైట్లతో అలంకరించడంతో లైటింగ్ వెలుగుల్లో ఖిల్లా జిగేలుమంటుంది. ఈ సందర్భంగా ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ డాక్టర్ శరత్, ఎస్పీ అనంత శర్మలతో పాటు జిల్లా అధికార యంత్రాంగం ఏర్పాట్లలో మునిగిపోయారు. వేడుకల ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇదే సందర్భంగా జిల్లా కలెక్టర్ శరత్, ఎస్పీ అనంత శర్మలు ప్రారంభించారు. అంతకు ముందు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డు గ్రహీత చోళేశ్వర్ తయారు చేసిన మైక్రో విగ్రహాన్ని పరిశీలించి అభినందించారు. మొత్తంగా జిల్లా గణతంత్రోత్సవ వేడుకలకు ఖిల్లా ముస్తాబైంది.
కష్టతరంగా ఉన్నటువంటి సమయంలో మధ్యలో అనుకూలమైనటువంటి ప్రదేశంగా భావించి ఇలా నుంచి పరిపాలన కొనసాగించేవారని చరిత్ర పుటలలో మనకు తెలుస్తూ ఉంది. దిగేందుకు అవకాశం కలిగినటువంటి మెట్లు ఉన్నాయని మనకు చరిత్ర పుటలలో కనబడుతూ ఉంది కనబడుతూ ఉంటుంది. శత్రు వినాశనమైనటువంటి కందకం చరిత్రకారులు మనకు తెలియజేస్తూ ఉన్నారు. నూతనంగా ఏర్పడినటువంటి జగిత్యాల జిల్లాలో రేపు గణతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. మరి ప్రతి ఒక్కరం భారత మాత సేవకై అమర వీరులను స్మరించుకోవడానికి కోసమై చేస్తున్నటువంటి దిగ్విజయంగా మనమందరం కలిసి చేసుకుందాం. మనోహర్ చార్ అందిస్తారు.
స్వతంత్ర భారతి ఏర్పాట్లు ఏర్పాట్లు జరుపుకుంటుంది. మరి రేపటి కార్యక్రమం ఎంత అత్యద్భుతంగా ఆహుతులని అలరిస్తుందో అందరూ ఉత్సాహంగా సన్నద్ధమయ్యారు. మహానాయకులు వాళ్ళ త్యాగ ఫలాల్ని, వారి ఆశయాల్ని మనం సాధించాల్సిందిగా వారిని మనం గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటాం.
తమిళ, కేరళ, ఆంధ్ర నరుని ప్రజలెల్ల దారమోపినము. మాతృదేశముగా సుక్షాత్రము నించయి బోసు పడరాని ఎడుమల పడిన శ్రమయు పండిత నెహ్రూజీ పటేల్ పట్టాభి రాజాజీ నెరతుకయ్యా తల్లి భారత విభవంబు వెల్లి విరయా, తల్లి భారత విభవంబు వెల్లి విరయా. అలాంటి
ఎనిమిది గంటల ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు విద్యార్థులు, దాని నిర్వాహకులు, అదేవిధంగా గణతంత్ర దినోత్సవం ఎనిమిదిన్నర గంటల లోపుగా ఈ యొక్క మైదానంలోకి రావాలి. తర్వాత వాహనాలను ప్రత్యేకంగా నిలుపుకోవడానికి ఏర్పాటు చేశారు. రేపటి రోజున వివిధ రకాలైనటువంటి సంస్థ మీ అందరికీ మరొకసారి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం.
సామాగ్రి అప్పుడు ఇది కొద్దిగా ఇంటర్నెట్లో చూసుకుంటే చాలా ఉంది. ఏ సెంచరీ ఇది ఏదో డ్యాన్స్ గిన్స్ అయితేనే చూడగలుగుతాము. It's a major thing. ఓ పది మంది ఇరవై మంది ఇవ్వడానికా? ఇవ్వడానికి నేర్పిస్తాను. మైక్రో ఆర్ట్స్ తన స్పెషాలిటీ. మీరు చెక్ ఇచ్చిరండి. అదే ఆయన అది check.
Okay
Tricolour sir, tricolour మన కర్రలు ఎక్కడ పాతిద్దాం సార్? ఎక్కడ తెప్పించేసి ఆయన ఎక్కడున్నారు? ఈపీఎం థౌజండ్ ఫీట్ అటు, thousand eight thousand eight point five feet ఇక్కడి నుంచి అటు కొలవాలా అటు కొలవాలా సెంటర్ చేసి కర్రలు పాతి.
ఇటు sir, ఇటు తిరుగుతారా కొద్దిగా ఇటు తిరుగుతారా?
Sir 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 అచ్చా బూతా? మరి బూత్ అంటే ఇది షూ కింద వస్తుందమ్మా, బూత్ కాదు ఇది.
కలెక్టర్ సాబ్ కలెక్టర్ సాబ్ ఆ మहीने पूछते నాకు తర్వాత మీరు వెళ్ళి అడుగుతాడు. मैं पूछे तो अच्छा नहीं रहता. फिर उन्हें एक बार फिर भी और एक बार साहब
ఆ, ఇటు ఇటు చూడండి అమ్మా, ఇటు చూడండి.
అందరు తీసులో కూడా చూసుకోవచ్చు.
నీది కాదు, అంబేద్కర్ స్టాచ్యూ అడిగేది.
ఇటు సైడ్ మహాత్మా గాంధీ గారు
మైక్రో
చాక్ పీస్ మీద ఏం పేరు మీద?
చోళేశ్వర్.
చోళేశ్వర్. ఎక్కడ?
గొల్లపల్లి మండలం.
గొల్లపల్లి చోళేశ్వర్. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఇది?
జేఎస్.
ఈ కిలాలో కలెక్టర్ గారు కూడా ఉన్నారు. అంత అరేంజ్మెంట్స్ చూస్తున్నాం. రేపు దీన్ని చాలా వైభవంగా చేద్దామని చూస్తున్నాం. ఒక ప్రెస్టీజియస్ అకేషన్ ఇది. రేపు మేడం గారు కూడా వస్తున్నారు, కవిత మేడం గారు. తర్వాత చాలామంది ఎమ్మెల్యేలు, తర్వాత పబ్లిక్ కూడా లార్జ్ నెంబర్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. స్కూల్ చిల్డ్రన్ కూడా చాలా స్కూల్స్ పదిహేడు నుంచి ఇరవై స్కూల్స్ పాల్గొంటున్నాయని తెలిసింది. ఒకటే కోరేది ఏంటంటే ప్రజల్ని మేము eight to nine we are closing the route. పెద్ద బస్సెస్ అవి రానియము, స్కూటర్స్ లేదా చిన్న చిన్న కార్స్ అవి రావచ్చు. But overall route will be kept sterile. ఆ టైంలో బస్సెస్ రానియము. బస్సెస్ ఏమైనా రావాలంటే స్కూల్ బస్సెస్ ముందే వచ్చి బిఫోర్ ఎయిట్ దింపేసి పిల్లల్ని పక్కదారిలో వెళ్ళిపోతే అడ్డం పెట్టకుండా అయితే క్లియర్గా ఉంటుంది రూటు. తర్వాత రోడ్డు మీద కూడా ఇంకా కొంతమంది ప్రైవేట్ వెహికల్స్ ఇంటి పక్కన పెట్టుకున్నారు. కొన్ని పాత కార్లు కూడా ఉన్నాయి రోడ్డు మీద, అవి తీసేస్తే బాగుంటుంది. ఈ రూట్ని క్లియర్గా పెట్టుకోండి మంచినీళ్ళ బావి నుంచి ఇక్కడ వరకు. తర్వాత మాతో కోఆపరేట్ చేయాలని పబ్లిక్ని కోరుతున్నాము. స్కూల్ చిల్డ్రన్ ఉంటారు కాబట్టి వాళ్ళ సెక్యూరిటీ గురించి అందరూ బాధ్యత, ఇది అందరి బాధ్యత, పోలీస్తే కాదు. We are trying our level best to see that everything goes smoothly, but try to cooperate with us. పుట్టిన గుంపుల కింద వచ్చి మీద పడిపోవద్దు, చిన్నపిల్లలు ఉంటారు. ప్రోగ్రామ్ అందరూ ఆనందిద్దాం, దూరం నుంచి చూద్దాం. Will creates enough enough space for us. ఒకరిది ఒకరు చూసుకోవాలా, తర్వాత అందరూ కలిసి పనిచేయాలా. అందరూ మాతో సహకరించాలని కోరుతున్నాం. మా సైడ్ నుంచి సెక్యూరిటీ వైజ్ అన్ని అరేంజ్మెంట్స్ చేసాము. We are trying to call some youth also. రేపు మెయిన్గా నా దగ్గర ఫోర్స్ అంతా పెరేడ్లో ఉంటుంది, మెయిన్ ఫోర్స్. సో పెరేడ్ నుంచి బయటకు వచ్చిందాక we don't have anything. So అందరూ కోఆపరేట్ చేసి ఆ పెరేడ్ అయిపోయిందాక let them be in a systematic and disciplined order. ఆ తర్వాత బ్యారికేడ్ చేసాం, బ్యారికేడ్ దాటి లోపలికి రాకుండా చూసుకోండి. సో డయాస్కి రైట్ సైడ్ అంటే డయాస్ మీద కూర్చుంటే right side we have general public and V I Ps. Extreme on the left and right flanks we have V I Ps. It side government officials, తర్వాత రిసిపియంట్స్ ఉంటారు. అప్రిసియేషన్ లెటర్స్ కలెక్టర్ గారు ఇస్తున్నారు, రిసిపియంట్స్ ఉంటారు. డయాస్ మీద కూర్చుంటే లెఫ్ట్ సైడ్ అంతా చిల్డ్రన్కి పెట్టాం, చిల్డ్రన్కి సెక్యూరిటీగా పెట్టడానికి లెఫ్ట్ సైడ్ పెట్టాం. All entry only few vehicles will be allowed to come inside కోటలోకి. అవి జస్ట్ వేళ్ళ మీద లెక్కెట్టచ్చు, seven eight vehicles, not more than that. మిగతా అన్ని బయటే ఉంటాయి. సో అందరూ మాతో సహకరించాలా. నైన్ ఓ క్లాక్ ఫ్లాగ్ హాయిస్టింగ్ ఉంటుంది. మేడం గారు కూడా వస్తున్నారు. So we'll see that it goes well and we'll make it a more successful program.